పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా ఈరోజు కాంగ్రెస్ కుటుంబం క్యాడర్ అనడం కంటే మా కాంగ్రెస్ కుటుంబం అందరం కూడా మహబూబ్ నగర్కి చెందిన ఏడు పార్లమెంటు ఏడు నియోజకవర్గాలలో గుళ్ళల్లో పూజ చేసి మా ప్యాంప్లెట్లు గుళ్ళల్లో పూజ చేసి ప్రత్యేక పూజలు చేసి ప్రచారం ప్రారంభం చేయడం జరిగింది ఈరోజు ఉదయం ఇక్కడ జడ్చెర్ల టౌన్లో జడ్చెర్ల మున్సిపాలిటీలో హౌసింగ్ బోర్డు కాలనీలో వార్డ్ నెంబర్ ఎయిట్లో శ్రీ శ్రీ సీతారామాంజనేయ స్వామి వారి వారి టెంపుల్లో ప్రత్యేక పూజలు చేసి మా పాంప్లెట్లు స్వామివారి ముందర ఉంచి స్వామివారికి గందరం గ అందరం గట్టిగా వంశీచంద్రెడ్డి గారి విజయం కోసము మేమందరం కష్టపడతాము స్వామి మీ ఆశీర్వాదాలు మాకు కావాలని కోరుకోవడం జరిగింది పదేళ్ళ బీఆర్ఎస్ ఇక్కడ బీఆర్ఎస్ ప్రభుత్వం సెంటర్ల బీజేపీ ప్రభుత్వంతో మన జిల్లాకి ఒరిగింది ఏదీ లేదు అనే మొన్నటి ఎన్నికల్లో ఇక్కడ మనం అనిరుద్ధ్ రెడ్డి గారిని గెలిపించుకోవడం జరిగింది దేవుడు పుణ్యం అంటూ నలభై ఏళ్ళ తర్వాత మనకి మనకి దక్కిన సువర్ణ అవకాశం రేవంత్ అన్న మన జిల్లావాసి ముఖ్యమంత్రి కావడం కాబట్టి ఇప్పుడు అందరం కూడా రెడ్డి గారిని గెలిపించాలి మళ్ళీ చేగురుతు కోటేసుకోవాలి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మరింత బలపరచుకోవాలి మన ప్రాంతాన్ని మరింత అభివృద్ధి పరచుకోవాలి మన ఎమ్మెల్యే మన ఎంపీ మన ముఖ్యమంత్రి అనే నినాదంతో అందరము ముందు సాగుతూ మహిళా లీడర్లు టౌన్ టౌన్ ప్రెసిడెంట్ మా మండల్ ప్రెసిడెంట్ మిగతా మహిళా లీడర్లందరూ అందరం కలిసి గట్టిగా దీక్ష పూనుకొని మేమందరం ఒక్కటై ముందుకు సాగి వంశీచంద్రెడ్డి గారి విజయం కోసమే అందరం కూడా ఆరాట పడుతూ ఆయన గెలిపించుకుంటామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటారు మన స్టేట్ ఇచ్చిన ఆరు గ్యారెంటీల గురించి మీరు అంటున్నారా ఆరు గ్యారెంటీలు ఇచ్చింది వాస్తవం అందులో అందరికీ కూడా మూడు నుంచి నాలుగు గ్యారెంటీలు ఆల్రెడీ చేరడం జరిగింది మీ పబ్లిక్లో చాలా క్లారిటీ ఉంది మీరు ఎవరు కూడా అనవసరంగా కన్ఫ్యూజన్ క్రియేట్ చేయొద్దు ప్రజలలో చాలా చాలా నమ్మకం ఉంది అందరికీ కూడా వాస్తవం తెలుసు తెలుసు ఏంటంటే మూడు నెలలే అయింది ప్రభుత్వం వచ్చి వచ్చిన మూడు నెలలకే ఎమ్మెల్సీ మన జిల్లాకి ముఖ్యంగా ఎమ్మెల్సీ కోడ్ వచ్చింది వెంటనే మళ్ళీ ఎంపీ కోడ్ వచ్చే వరకు అవి నిలిపేయడం జరిగిందే తప్ప ఇది ఒక చిన్న విరామమే తప్ప ఇది ఇది రాదు చేయదు అని చెప్ మాయ మాటలు ఎవరైనా చెప్తే కూడా ఓటర్ మహా ఎవరు నమ్మే పరిస్థితిలో లేదు వాళ్ళే మాకు ఇంకా హామీ ఇస్తుండ్రు ఏముందమ్మా పదేండ్ల నుంచి వెయిట్ చేసినాం మేము మాకేదో ఒరుగుతుంది అని అది జరగదని అది వద్దనే కదా మేము కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కోటేసుకుంది ఒక్క నెల రోజులు ఆగలేమా మేము నువ్వు తల్లి నువ్వో ఎట్లని కోటే ఎట్లని నువ్వు నువ్వు గెలవకుండా ఎవరో అత్త రోజు చూస్తామో అని చెప్పి వంశన్ కో అంత మద్దతు తెలియజేస్తున్నాను కాబట్టి ఈ కోడ్ అయిపోయిన వెంటనే మిగతా మూడు గ్యారంటీలు అంటే మొత్తం ఆరు గ్యారెంటీలు కూడా ప్రతి గడపకి కూడా చేరేసే బాధ్యత రేవంత్ రెడ్డి గారు కంకణబద్ధుడై ఉన్నాడు ఇక్కడ అనిరుద్ధ్ రెడ్డి గారు అట్లనే మొత్తం పార్లమెంటు నియోజకవర్గంలో అందరు ఎమ్మెల్యేలు కూడా కంకణబద్ధులయ్యి ప్రతి గడపకి చేరేలాగా పనిచేస్తారు